కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ ఫెడరేషన్ ఆధ్వర్యంలోని మియాపూర్ జేపీ నగర్లో గల శ్రీ మర్రాపు గంగాధర్ అతిథి గృహంలోని ముఖ్య కార్యవర్గ సమావేశం ఎనభై ఐదు మందితో నిర్వహించడం జరిగినది ఈ సమావేశంనకు ఫెడరేషన్ ముఖ్య కార్యదర్శి దత్తి కృష్ణమనాయుడు నాయుడు అధ్యక్షత వహించారు ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షులు ఏగిరెడ్డి పాపారావు గౌరవ అధ్యక్షులు గురు అప్పారావు ఉపాధ్యక్షులు చుక్కల సాయి ముఖ్య సలహాదారు మర్రపు గంగాధర్ కిలపర్తి అప్పలనాయుడు యోగానంద కరిసింహాచలం అతిథులు బొంతు నాయుడు రెడ్డి మహేష్ పోల జగన్ హాజరై తెలంగాణ రాష్ట్రం బీసీ జాబితా నుండి తొలగించిన కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ కులాలను తిరిగి బీసీ జాబితాలో చేర్చే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది ఆ ప్రయాణం చేసేటప్పుడు నెలలు సంవత్సరాలు కూడా గడిచిపోతాయి అంటే బీసీని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడానికి ఏం లేదండి ఎందుకంటే మనం చాలా వెనుకబడిన కుటుంబాల నుంచి పైకి వచ్చినాం పైకి వచ్చి నా అయితే నాకు అవసరం నాకు ఇండస్ట్రీ ఉంది ఆ ఇండస్ట్రీ మీద నేను పడుకుతున్నాను నా పిల్లలకు కూడా అవసరం కానీ నా జాతికైతే కావాలి మీ జాతి సంక్షేమం గురించి అయినా సరే మనమందరం కష్టపడి నాలుగు అసోసియేషన్లు అంటే మన దిల్ఫీ నగర్ అది మన హైదరాబాద్లో ఫస్ట్ పెట్టిన అసోసియేషన్ దిల్ఫి నగర్ అసోసియేషను నగర్ అంటే ఎల్బీ నగర్ అది చింతల్లో ఉంటుంది అయితే ఆ అసోసియేషన్ తర్వాత బీసీ వెగ్ర సంక్షేమ సంఘం డిహెచ్ఎల్ తర్వాత భాగ్యనగర్ సంఘం డీసీ అది భాగ్యనగర్ వెల్ఫేర్ సంఘం బీసీ వెల్ఫేర్ సంఘం తర్వాత తాండ్రపాపారాడి ఫౌండేషన్ మేము అందరం కలిసి ఒక రోజున డిస్కషన్ చేసుకున్నాం ఎవరి కాళ్ళు విడిపోయి పోరాడితే మనం ఏది సాధించదు కనుక అందరం కలిసి ఏదన్న సాధించాలనే ఒక ఆలోచనకి రావడం జరిగింది ఒకరోజు దాని పర్యవేక్షణమే ఈ యొక్క సంఘం ఏర్పడింది ఈ సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటే దీనికి ఎజెండా ఇప్పుడు ఎన్నో సంఘాలు ఉన్నాయి ఎవరికాళ్ళు వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తు ఇస్తున్నారు ఎవరిని కూడా మనం విమర్శించవలసిన అవసరం లేదు మనం ముందుకు నడవాలంటే అందరినీ కలుపుకొని వెళ్ళడమే మన ముఖ్య ఉద్దేశం కనుక ఈ యొక్క సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మళ్ళీ మన మనల్ని బీసీ జాబితాలో చేర్పించడానికి కావలసిన పోరాటం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సంఘాన్ని మనం ఏర్పాటు చేస్తాం ఈ యొక్క సమావేశం మనం ఎందుకంటే ఏర్పాటు చేసుకున్నామంటే గత పది సంవత్సరాల నుంచి మన కులంలో ఉన్నటువంటి మన పిల్లలకి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం అందువల్ల మరలా ఆ రిజర్వేషన్ని మనం సాధించుకుందాము ఈ గవర్నమెంట్లో అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మనం ఈ ఫెడరేషన్ స్టార్ట్ చేసాం ఈ ఫెడరేషన్కి మిమ్మల్ని అందరినీ కూడా ముఖ్య ప్రాధాన్యంగా పెట్టుకుంటూ మీ అందరి చేతుల మీద ఈ యొక్క ప్రణాళికను నడిపించి నా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటారని నేను నేను ఈ కుప్పలు విల్మా అండ్ పోలీట్ విల్మా రాష్ట్ర ఫెడరేషన్కి జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను మా అధ్యక్షులు గారు చెప్పిన విధంగా మరి మేము ఈ యొక్క తొలగించిన ఈ బీసీ కులాన్ని తిరిగి చేర్చే వరకు అవిశ్రాంతంగా పోరాటం సల్పడమే కాదు మరి ఈ పోరాటంలో మా యొక్క కుటుంబాలను కూడా మా భార్యా పిల్లలను కూడా భాగస్వామ్యం చేసి నిరంతరం దీనికోసమే మేము శ్రమిస్తామని మరి అటు కార్యవర్గ కమిటీకి మేము ఇది గవర్నమెంట్ వారికి కూడా విన్నవించుకుంటున్నాం మరి మేము అనేక సార్లు అనేక వెనక పత్రాలు సమర్పించడం జరిగింది మరి అక్కడ ప్రజాపాలనలో కూడా మరి ఎన్నో వెనుతు పత్రాలు ఇచ్చాము మరి ఎన్నో మీడియా సమావేశాల్లో కూడా మా యొక్క గోడుని మేము విన్నించుకోవడం జరిగింది మరి కావున మరి దీన్ని ఇప్పుడు జరిగినటువంటి ఈ ఫెడరేషన్ యొక్క బాడీ వంద మందితో మేము దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది తెలంగాణ రాష్ట్ర నల్ల నలుమూలల ఉన్న వ్యక్తులందరినీ ఇందులో భాగస్వాముల్ని చేశాము మరి ఈ తొలగించిన ఈ బీసీ కుప్పలవేల మా పోలినేటి రెండు కులాలు తిరిగి జాబితాలో చేర్చేంత వరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను జయ కుప్పల వేలమా జయ పోలినేటి వేలమా ఇప్పుడు ఈ యొక్క హైదరాబాదు నగరంలో గల అన్ని అసోసియేషన్లు కలిపి ఒక ఫెడరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఫెడరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బీసీలు ఏదైతే రెండు వేల నా పద్నాలుగు తొలగించబడ్డామో మేము ఇరవై ఆరు కులాలు మళ్ళీ వాటిని తిరిగి బీసీ జాబితాలో చేర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఫెడరేషన్ని తెలంగాణ రాష్ట్ర కొప్పుల మరియు పోల్నాటి ఫెడరేషన్ ఫెడరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం కూడా మేము ఏ విధంగా అయినా కూడా ఎన్ని పోరాటాలు చేసినా కూడా తిరిగి మేము మా యొక్క హక్కుని మేము సాధించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున రమారమి వంద మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగి ఒక ఖాతా చర్మను కూడా కార్యవర్తి సభ్యులు కార్యవర్గ సచితుల్ని మేము ఏర్పాటు చేసి మేము మా యొక్క కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది మరి మాకు ఇటు కేసీఆర్ ప్రతి రాజకీయ సభల్లోని ఒక కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ లేకపోతే మెయిన్ ఎలక్షన్లో కానీ తిరిగి మమ్మల్ని చేర్చుతానని చెప్పి ఆయన వాగ్దానం చేయడం తర్వాత మాట తప్పడం కూడా జరిగింది అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ ముప్పై ఒకటిలో మమ్మల్ని తిరిగి ఈ యొక్క జాబితాలో చేస్తానని చెప్పేసి ఆయన వాగ్దానం చేశారు ఆయన ఈరోజు కూడా మాట్లాడితే ఏంటంటే మెల్లమెల్లగా నేను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టానో ప్రతి ఒక్క ప్రతి ఒక్క పాయింట్ కూడా నేను నెరవేర్తానని చెప్పేసి ఈరోజు నాలుగు నాలుగు పథకాలని ప్రకటిస్తూ కూడా ఈ యొక్క మాటని వాడడం జరిగింది కనుక మా పోరాటాన్ని ఉదృతం చేసి మేము మా కార్యాచరణ ప్రకారంగా ప్రతి ఒక్క నగరం నగరంలో గల ప్రతి ఒక్క ఎమ్మెల్యే తర్వాత మినిస్టర్ని తర్వాత ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ని కూడా కలిసి భిన్నపాలు వాళ్ళకి ఇచ్చి తర్వాత అప్పటికీ కూడా మా యొక్క భిన్నపాలు వాళ్ళని మందించకపోతే మేము నిరద్యక్షుకైనా కూడా